జై శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు శ్రీమద్ రామాయణము బాలకాండలోని పదిహేడవ సర్గ చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటిసూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయ జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శరదిందుసమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదే కృతవారాశం మషయే కృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణా భవేత్. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గత సర్గలో కౌసల్యాదేవి, సుమిత్రాదేవి, కైకేయీదేవి కూడా ఆ యజ్ఞపాయసాన్ని స్వీకరించి గర్భవతులు అయ్యారట. ఈ వార్త విని దశరథ మహారాజు కూడా ఎంతో ఆనందభరితుడయ్యారట. అలా ముగిస్తే ఇక ఈ సర్గలో బ్రహ్మదేవుడు దేవతలందరితో కూడా ఇలా అంటున్నారట. దేవతలందరినీ పిలిచి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు దశరథునికి పుత్రుడిగా జన్మించాలని నిర్ణయించుకున్నారు. శ్రీ మహావిష్ణువు రావణాసురుడిని సంహరించడానికి మానవ రూపంలో జన్మించబోతున్నారు. కాబట్టి మీరంతా ఆయనకు సాయంగా వెళ్ళాలి. మీ మీ అంశాలతో కామరూపులు, అత్యధిక బలవంతులు అయిన పుత్రులను సృష్టించండి. వారికి అన్ని మాయలో కూడా తెలిసి ఉండాలి. వారు వీరులుగాను, శూరులుగాను, వాయువేగముతో ప్రయాణించగలవారుగాను అయి ఉండాలి. మహావిష్ణువుతో సరితూగగల పరాక్రమవంతులు అయి ఉండాలి. అదే కాకుండా వారు నీతిమంతులు అయి ఉండాలి. వారు ఎవరి చేత కానీ ఏ ఆయుధం చేత కానీ చంపబడకూడదు. సర్వాస్త్ర సంపన్నులు అయి ఉండాలి. అటువంటి వారిని మీరందరూ అప్సరసలయందు, గంధర్వస్త్రీలయందు సృష్టించండి. వారందరూ వానరులు అయి ఉండాలి. ఇంతకుముందే జాంబవంతుడు అనే అర్షశ్రేష్ఠుడు నేను ఆవలించినప్పుడు నా ముఖం నుండి పుట్టాడు. వీరందరూ ఆ జాంబవంతునికి తోడుగా ఉంటారు అని బ్రహ్మదేవుడు దేవతలకి చెప్పారట. ఇక బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు దేవతలందరూ కూడా తమ తమ అంశాలతో వానరులని సృష్టించారట. ఇక ఏ ఏ అంశాలతో ఎవరెవరు జన్మించారో తెలుసుకుందాము. ముందుగా దేవేంద్రుని అంశతో వాలి జన్మించారట. ఆ తరువాత సూర్యభగవానుడి అంశతో సుగ్రీవుడు జన్మించారట. బృహస్పతి అంశతో తారుడు అనే ఒక వానరుడు జన్మించారట. కుబేరుని అంశతో గంధమాధవుడు అనే వానరుడు పుట్టాడుట. అగ్నిదేవుని అంశతో నీలుడు, అశ్వినీ దేవతల అంశాలతో మైందుడు, ద్వివిదుడు, వరుణుని అంశతో సుషేనుడు, పర్జన్యుని అంశతో శరభుడు, వాయుదేవునికి హనుమంతుడు, ఇంకా అనేక అనేక దేవతల అంశాలతో లక్షల కొద్దీ వానరాలు సృజింపబడ్డారట. వారందరూ కూడా కామరూపులు, అలాగే అమితమైన బలశాలులు. ఆ వానరులు ఏ దేవతల అంశాలతో జన్మించారో ఆ వానరులకు ఆయా దేవతల శక్తులు, బలపరాక్రమాలు కూడా సంక్రమించాయి. ఆ వానరులందరూ కూడా యుద్ధ విద్యలో మహాకౌశలము కలవారు. వారి ఆయుధములు శిలలు, వృక్షములు, వారి గోళ్ళు, దంతములు. వారందరూ కూడా అక్షవత పర్వతము మీద నివసిస్తున్నారట. ఆ వానరులందరూ కూడా తమ తమ నాయకులుగా వాలిని, సుగ్రీవుడిని, నలుడిని, నీలుడిని, హనుమంతుడిని
మొదలైన వారిని సేవిస్తున్నారట. అమితమైన బలశాలి అయిన వాలి తన బాహుబలముతో వానరులందరినీ కూడా రక్షిస్తున్నాడట. ఆ వానరులు ఈ భూమి అంతా ఆక్రమించి ఉన్నారట. ఆ వానరులందరూ కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపమైన శ్రీరామునికి సహాయం చెయ్యడానికి సృష్టించబడ్డారట. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండ పదిహేడవ సర్గ. ఇంతటితో సమాప్తము. హరి ఓం తత్సత్. శ్రీరామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్.